నమస్తే, నా పేరు గంప నాగేశ్వరరావు. సనాతన ధర్మం అంటా ఉంటారు, అదేంటి? చాలామందికి తెలియని విషయం, కానీ తెలిసినా కొంతమంది మాట్లాడడానికి భయపడుతుంటారు. కానీ సనాతన ధర్మం యొక్క విలువలు అసలు ఏంటి, ఇటువంటి విషయాలు చెప్పడానికి గొప్ప గొప్ప స్పీకర్లను Amogh Deshapathi గారు రిఫ్లెక్షన్ ఛానల్ ద్వారా రెండవ తేదీ అంటే ఆదివారం నాడు కేశవ్ మెమోరియల్ కాలేజ్ ఉంది కదా నారాయణగూడ సెంటర్లో, దాంట్లో హాల్ ఉంటుంది. హాల్లో తప్పకుండా మీరందరూ వచ్చి అటెండ్ కావచ్చు. I welcome on behalf of Amogh Deshapathi. చాలా అద్భుతంగా ఉంటుంది, మీరందరూ మిస్ కావకండి. కాకుంటే మీ కింద డిస్క్రిప్షన్లో ఒక చిన్న ఫాము లింక్ పెడతాను, ఆ లింక్ క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. ఎందుకంటే కొద్దిగా భోజనం కూడా అరేంజ్ చేస్తారు అక్కడ, మళ్ళీ ఎంతమంది చేయాలో తెలియదు కాబట్టి కొద్దిగా ఫామ్ నింపండి దయచేసి. మీరందరూ కూడా వచ్చి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూర్చోవాల్సింది కోరుతున్నాను. టాప్ మోస్ట్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న సనాతన ధర్మంలో గురించి చెప్పడానికి వాళ్ళు ఏ ప్రాణ భయం కూడా, ఎంతోమంది భయపెట్టినా ఎవరికి భయపడకుండా ఆ ధర్మాన్ని నెరవేర్తిస్తూ, ధర్మం కోసం పనిచేస్తూ, ధర్మ ప్రచారం చేస్తూ ఉన్న అద్భుతమైన వక్తలు రాబోతున్నారు. అందరిని కలవడానికి ఇదొక అద్భుతమైన అవకాశం. నేను కూడా వస్తున్నాను, మీరు వస్తారు కదా. ఇట్లో మీ గంప నాగేశ్వరరావు. కింద డిస్క్రిప్షన్ నొక్కండి, దాంట్లో లింక్ ఉంటుంది, అన్నీ చదివి తప్పకుండా రండి. All the best. Yours Gampa Nageswararao, nine eight four nine double zero double zero two six. Thank you.